కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని మంత్రి పొన్నం ప్రభాకర్ సతీ సమేతంగా కర్మన్ ఘాట్ ధ్యానాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. కార్తీక పౌర్ణమి ప్రతి ఇంట చీకట్లు తొలగించి వెలుగులు నింపాలని స్వామివారిని కోరుకున్నట్లుగా తెలిపారు. హైదరాబాద్లో ఎక్కడ చూసినా ఆలయాల్లో సందడి నెలకొంది. సాధారణంగానే కార్తీక మాసం అంటేనే విశిష్టతతో కూడుకున్నటువంటి సందర్భం మనం చూస్తుంటాం. దానిలో కార్తీక పౌర్ణమి అంటే ఇంకా విశిష్టత కలిగింది. భక్తులందరూ కూడా శివనామస్మరణతో శైవక్షేత్రాలకు వెళ్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. మరి ఈ రోజు అన్ని దేవాలయాల్లో కూడా, ఆ శివాలయాల్లో అన్ని దేవాలయాల్లో కూడా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు, అభిషేకాలు చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. Lahari, good morning. Karthika Pournami అనగానే ఒక వాతావరణం కనిపిస్తుంది, ఒక పూజ. మీరు కూడా ఆల్రెడీ టెంపుల్లోనే ఉన్నారు. ఆ దేవుడి నామస్మరణతో, శివనామస్మరణతో ఈ రోజు ఆలయాలన్నీ మారుమ్రోగుతుంటాయి. సో అక్కడ భక్తుల సందడికి సంబంధించి కానీ, ఆలయ అధికారులు తీసుకున్నటువంటి ఏర్పాట్లకు సంబంధించి కానీ డీటెయిల్స్ ఏంటి?
Yes Asha, very good morning. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అయితే భక్తులు అధిక మొత్తంలో టెంపుల్స్ కి రావడం జరుగుతుంది. హరహర మహాదేవ శంభో శంకర అంటూ కూడా భక్తులు ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచే ఆ స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, అర్చనలు, అభిషేకాలు నిర్వహిస్తూ పెద్ద మొత్తంలో భక్తుల తాకిడి అధికంగా కనిపిస్తుంది. ప్రస్తుతం నేను సనత్ నగర్లో ఉన్నటువంటి 7 టెంపుల్స్ ఆలయం దగ్గర ఉన్నాను. ఇక్కడ చూసుకోవచ్చు కూడా ఆ విజువల్స్ లో భక్తులు ఎక్కువ మొత్తంలో ఆలయానికి వచ్చి ఆ స్వామివారికి అభిషేకాలను నిర్వహిస్తున్నారు. కుటుంబ సమేతంగా స్నేహితులతో అందరూ కూడా ఇక్కడ శోభాయమానంగా కూడా కనిపిస్తుంది. పండగ వాతావరణం కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా కార్తీక మాసంలో ఆ దీపావళి అమావాస్య మరుసటి రోజు నుంచే కార్తీక మాసం ఆ పూజలు నిర్వహిస్తుంటారు. మహిళలు చాలా ప్రత్యేకంగా కార్తీక మాసము దీపాలతో అలంకరిస్తూ ఉంటారు. అయితే ఎక్కువగా ద్వాదశి, ఏకాదశి, పౌర్ణమి అలాగే సోమవారాలు కూడా ఆ శివుణ్ణి ప్రత్యేకంగా ఆరాధిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా చూసుకోవచ్చు ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజాము నుంచే ఆ తులసి కోట దగ్గర అలాగే శివుడి లింగానికి కూడా అభిషేకాలు నిర్వహిస్తూ ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తూ ఉండడం కూడా అనాదిగా వస్తున్నటువంటి ఆచారం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇంట్లో పూజలు నిర్వహించుకొని ఆలయానికి వచ్చి ఆ శివలింగాన్ని, ఆ భగవంతుడిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తుల తాకిడి కూడా అధికంగా కనిపిస్తుంది. ప్రజెంట్ గా మనం ఇక్కడ చూసుకోవచ్చు కూడా ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతో శోభాయమానంగా కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ ఆలయ అధికారులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఉదయం నుంచి కూడా భక్తుల తాకిడి అధికంగా కనిపిస్తుంది. ఒక్కొక్కరిగా అందరూ కూడా ప్రతిరోజు కూడా అర్చనలు చేపిస్తూనే ఉంటారు. కానీ ఈ రోజు మాత్రం ఆ స్వామి వారికి పాలతో, నెయ్యితో, తేనెతో అభిషేకం నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ స్వామి వారి కృప వారికి కలగాలి, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి కూడా ఆ స్వామివారి అభిషేకం నిర్వహిస్తూ ఉంటారు. సో ఇప్పటి వరకు భక్తుల తాకిడి ఏ విధంగా ఉంది ఆలయ అధికారులను అడిగి తెలుసుకుందాం. అలాగే అర్చకులు ఉన్నారు. సో ఆ శివుడికి ఈ రోజు ఎలాంటి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యవారు నమస్తే. సో ఉదయం నుంచి కూడా కార్తీక పౌర్ణమి అంటే చాలా స్పెషల్. అంటే కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి కూడా సోమవారాలు అలాగే ద్వాదశి ఏకాదశి రోజు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తుంటారు. సో ఈ రోజు ఎలాంటి పూజలు నిర్వహిస్తుంటారు? అభిషేకాలు కూడా చాలా మంది భక్తులు కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. సో రద్దీ ఏ విధంగా ఉంది?
ఓం నమః శివాయ. అందరికీ కూడాను ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. భక్తులందరూ కూడాను పరిపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సనత్ నగర్ హనుమాన్ దేవాలయము ఇక్కడ ఉదయం ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం 4:30 గంటల నుండే అభిషేకాలు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచే భక్తుల తాకిడి కూడాను చాలా అధికంగా ఉంది. అభిషేకాలు కూడాను ఉదయం నుంచి జరుగుతూ ఉన్నాయి. మరియు దర్శనం చేసుకునే భక్తులు కూడాను దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండడం కోసము మా దేవాలయ అధికారి గారు, కార్యనిర్వాధికారి సత్యనారాయణ గారు చక్కగా అన్ని కూడాను ఏర్పాట్లు చేశారు. మా దేవాలయము ప్రధాన అర్చకులు పరాశరం రవీంద్రాచార్య గారు కూడాను ఈ దేవాలయం యొక్క చుట్టూ చూస్తూ పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఎలాంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు దర్శనం అయ్యేలాగా అభిషేకాలు అయ్యేలాగా చూస్తున్నాము.
అయ్యవారు, కార్తీక పౌర్ణమి అంటే చాలా స్పెషల్. మామూలుగా శివరాత్రి తర్వాత కార్తీక పౌర్ణమి అంటే శివుడికి ఎంతో ప్రత్యేకం. అంటే ప్రజలు ఏ విధంగా ఆరాధిస్తే ఆ శివుడికి ప్రీతికరం అని చెప్పుకోవచ్చు.
కార్తీక పౌర్ణమి చాలా విశేషమైన రోజు. ఆ రోజున 365 వత్తులతో దీపాలు ముట్టించినట్లయితే ఒక సంవత్సరము మొత్తం కూడాను ముట్టించినట్లుగా అందరూ భావించుకొని ఆ కార్తీక పౌర్ణమి రోజున ఉదయము సూర్యోదయానికి ముందే మరియు సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత చాలా మంది భక్తులు వత్తులు ముట్టించి దర్శనం చేసుకొని స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. కావున అందరూ కూడాను భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఉంటారు.
సో చూసుకోవచ్చు, ఆలయ అర్చకులు కూడా చెప్తున్నారు స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. సో అలాగే ఆలయ ప్రతినిధులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి సార్, లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈ ఇయర్ రద్దీ ఏ విధంగా ఉంది? సో భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? సో మార్నింగ్ నుంచి కూడా ఫుల్ రష్ గా ఉంది. మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. సో ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ?
భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అభిషేకాలు చేసుకోవడానికి, లేడీస్ అందరూ వచ్చి దీపాలు పెట్టుకోవడానికి చాలా విశాలమైన ఏర్పాట్లు చేశాము. తగు జాగ్రత్తలుగా వాలంటీర్లను పెట్టాము. సో సాయంకాలము జ్వాలాతోరణ కార్యక్రమం ఉంటుంది. అత్యంత విశేషమైన కార్యక్రమం, చాలా తక్కువ టెంపుల్స్లో జరుగుతుంది. ఈ హనుమాన్ దేవాలయంలో భక్తులే స్వయంగా వచ్చి అభిషేకం చేసుకోవచ్చు. సాయంకాలం జ్వాలాతోరణ కార్యక్రమం ఉంది. అందుకని ఈ పరిసర ప్రాంతాల్లో ఈ ఆలయానికి ఎంతో విశిష్టమైనదిగా భావించి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించి ఆయన కృపకు పాత్రలు అవుతారని మా అనుభవం.
సో చూసుకోవచ్చు, ఈ రోజు ఉదయం నుంచి కూడా తెల్లవారుజామున 4:30 నుంచి ఆ స్వామివారికి రుద్రాభిషేకాలు, అర్చనలు, అలంకరణలు చేస్తూనే ఉన్నారు. అలాగే పుష్పాలంకరణ సేవ, వస్త్రాలంకరణ సేవ, ప్రసాద వితరణ ఇలాంటివి కూడా ఆలయంలో జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. ఎందుకంటే ఉదయం నుంచి కూడా భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. ఆ ప్రత్యేకంగా ఈ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఈ విశేషంగా చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి వస్తారు కాబట్టి ఆ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశామని ఇక్కడ ఆలయ ప్రతినిధులు కూడా చెప్తున్నారు. అమ్మ నమస్తే. సో కార్తీక మాసం, అందులోనూ కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? సో ఇంట్లో పూజ చేసుకొని వచ్చారా లేకపోతే ఆలయంకి వచ్చారా?
ఇంట్లో పూజ చేసుకొని వచ్చాము.
ఇంట్లో పూజ చేసుకొని వచ్చారు. సో ఎలా చేసుకున్నారు?
ఒక నిమిషం. పూజ చేసుకొని వచ్చామండి ఇంటి దగ్గర.
సో దీపాలంకరణ, కార్తీక పౌర్ణమి అంటే లేడీస్ కి చాలా స్పెషల్ అన్నమాట. దీపాలు ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తారు.
అవును, ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తామండి ఇంటి దగ్గర.
సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కార్తీక పౌర్ణమి? అంటే ఎక్కడి నుంచి వచ్చారు ఫస్ట్?
మేము సనత్ నగర్ స్వామి థియేటర్ దగ్గర నుంచి వచ్చాము. పిండి దీపాలు, ఉసిరి దీపాలు, నెయ్యి దీపాలు, 365 ఒత్తులు అన్నీ వెలిగిస్తారు. ఈ నెల రోజులు ఏ రోజైనా ఒత్తు దీపాలు వెలిగించిన వాళ్ళు ఈ రోజు వెలిగిస్తే ఈ సంవత్సరం చేసిన ఫలితం దక్కిద్దని ఈ రోజు వెలిగిస్తారు 365 ఒత్తులు.
ఇప్పుడు ఇంట్లో ఆల్రెడీ దీపాలంకరణ చేసుకొని ఇక్కడికి వచ్చారా ఆలయానికి?
ఇంట్లో దీపారాధన చేసుకోవాలి 365 ఒత్తులు. దేవాలయంలో కూడా 365 ఒత్తులు వెలిగిస్తారు. పిండి ప్రమిదల వల్ల ఇంకా ఫలితం ఉండిద్ది. ఉసిరికాయ దానం వల్ల కార్తీక మాసంలో ఉసిరికాయ దానం చేస్తే మంచి ఫలితం ఉండిద్దని అంటారు. ఈ నెల రోజులు చేసిన ఫలితం మాత్రం అనేక కోటి రేట్లు ఫలితం ఉండిద్దని భక్తులు అనేక మంది వస్తారు.
ఓకే, thank you అండి. సో మరికొందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అభిషేకం కోసం పాలు తెచ్చారా? ఏమేమి తీసుకొచ్చారు?
పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, నెయ్యి, తేనె.
ఓకే, తేనె. సో ఎప్పుడు చేస్తుంటారా లేకపోతే విశేషంగా కార్తీక పౌర్ణమి అని చేస్తున్నారు?
ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉంటాము. ప్రతి సోమవారం.
ఓకే, సో ఎలా అంటే ఎంత మామూలుగా నమ్ముతారు కదా కార్తీక పౌర్ణమి ఈ పూజ చేస్తే ఇట్లా అని, సో మీకు ఎలా అనిపిస్తుంది?
నమ్ముతాము. ప్రతి సంవత్సరం చేస్తాం ఇక్కడే. నాకు నమ్మకంతో చేస్తాను. శివుడిని ఎప్పుడు నమ్మకంతో కొలుస్తాను. ఎవ్రీ ఇయర్ ఇక్కడే వచ్చి చేస్తాను అన్నమాట.
సో చూసుకోవచ్చు కూడా భోలా శంకరుడు భక్తులకు ఏ కోరిక కోరినా కూడా ఆ శంకరుని తలుచుకుంటే ఆ శివుడు చాలా నిష్ఠతో ఎవరైతే భక్తులు కొలుస్తూ ఉంటారో ఆ కోరికలు అనేటివి నెరవేరుస్తారని చెప్పేసి కూడా భక్తుల ప్రగాఢ విశ్వాసం అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఉదయం నుంచి కూడా భక్తులు భారీ ఎత్తున కూడా చూసుకోవచ్చు. తెల్లవారుజాము నుంచి 4:30 నుంచి కూడా ఆ స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే సాయంకాలం వేళల్లో కూడా జ్వాల తోరణం కూడా ఉంటుంది. సో భక్తులు విశేషంగా కూడా ఆలయానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి భక్తులకు విశేషమైనటువంటి ఏర్పాట్లు కూడా ఆలయ అధికారులకు చేస్తున్నారని చెప్పేసి ఇప్పటికే ఆలయ ప్రతినిధులు కూడా చెప్తున్నారు. అలాగే ఎక్కడ కూడా భక్తులు అధికంగా రద్దీ పెరిగే కొద్దీ వాళ్ళకు సాఫీగా అయ్యవారి దర్శనం అయ్యే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా సిద్ధంగా చేశారు. అలాగే వారికి ప్రసాద వితరణ కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. అలాగే ఆలయ ప్రాంగణం బయట అయితే ఎవరైతే ఉసిరి దీపాలు, పిండి దీపాలు, అలాగే వాళ్ళు అక్కడి అరటి తోరణాల్లో కూడా కొంతమంది దీపాలు పెడుతుంటారు. సో వాళ్ళు పెట్టే ప్లేస్ కూడా అక్కడ డిసైడ్ చేసి ఎవరికి కూడా భక్తులకు ఇక్కడికి ఎలాంటి ఏర్పాట్లు చేశారనేది ఆలయ అధికారులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేశామని చెప్తున్నారు. అలాగే మనం చూసుకోవచ్చు ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తుల కోలాహలం కనిపిస్తుంది, ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. ఈ రోజు మొత్తం కూడా దాదాపుగా రాత్రి వరకు కూడా మనకు దాదాపు 9 గంటల వరకు కూడా ఇదే వాతావరణం, పండగ వాతావరణమే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విశేషంగా కార్తీక మాసం అనేది ప్రత్యేకంగా మహిళలకు చాలా ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. వాళ్ళు దీపాల ఇంట్లో పూజ చేసుకొని తులసి చెట్టు దగ్గర ఆ దీపాలు వెలిగిస్తూ, ఉసిరి దీపాలు వెలిగిస్తూ, కొంతమంది పిండి దీపాలు వెలిగిస్తూ కూడా ఎంతో భక్తితో నిష్ఠతో ఉపవాసాలు ఉంటూ ఆ స్వామిని కొలుస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో పూజలు చేసుకొని కొందరు ఆలయానికి వచ్చి కూడా దేవాలయాల్లో ఉసిరి చెట్టు దగ్గర, అలాగే ఆ తులసి చెట్టు దగ్గర, అలాగే స్వామివారి ఎదుట నిలబడి ఆ స్వామివారిని నిష్ఠతో ఏదైనా కోరుకొని ఆ స్వామివారికి దీపం వెలిగిస్తుంటారు. సో అలా చేస్తే వాళ్ళు ఏ కోరికైనా సరే కోరుకుంటే అది నెరవేరుతుందని చెప్పేసి ఎంతో విశ్వాసంతో ఆ స్వామిని వేడుకుంటూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో చూసుకోవచ్చు ఇక్కడ రద్దీ ఎక్కువగా నెలకొందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే ఉదయం నుంచి రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి ఆలయ ప్రాంగణం అంతా కూడా శోభాయమానంగా కనిపిస్తుంది. ఆశ.
Right Lahari, thanks for the update.